Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జత ఈరోజు కారంపూడిలో జరగనున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూసినటువంటి జత అదేనండి. పండు అండి. పండు మంచి అగ్రెసివ్గా ఉంటాడు. అదిగోండి. పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. మంచి కాంపిటీషన్ జత అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను.